Telugu speed news కి స్వాగతం. మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి కుమారుడు ధరణి రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రతి కార్యకర్తకు మా నాన్న బాలనాగిరెడ్డి ఈసారి న్యాయం చేస్తేనే తిరిగి 2029 ఎన్నికల్లో మరోసారి నిలబెట్టిస్తాం, లేకపోతే మా అన్న ప్రదీప్ రెడ్డిని నిలబెడతామని వారు అన్నారు. ప్రతి కార్యకర్త బాధ తనకు తెలుసని వారు పేర్కొన్నారు. ఈసారి చాలా మందికి న్యాయం చేయలేకపోయాం, ఈసారి గెలిస్తే ప్రతి కుటుంబానికి అండగా ఉంటామని మంత్రాలయం సాక్షిగా మాట ఇస్తున్నామని ధరణి రెడ్డి తెలిపారు. తాను మాట ఇస్తే మాట తప్పే పరిస్థితి లేదని వారు అన్నారు. కోసిగి పట్టణానికి ఇచ్చిన మాట ప్రకారం పూర్తి స్థాయిలో నీరు ఇస్తేనే కోసిగిలో అడుగు పెడతానని, లేకపోతే అడిగే పెట్టనన్నారు. ఈసారి మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవని ప్రతి ఒక్కరు వారికి కావాల్సింది వారు చేసుకోవచ్చని, కార్యకర్తలందరూ బాగుండాలని వారు ఆకాంక్షించారు. ఇప్పుడు మా నాన్న వై బాలనాగిరెడ్డిని గెలిపించుకొని అభివృద్ధి చేస్తే మా అన్న ప్రదీప్ రెడ్డి గెలుపు కోసం 2029 ఎన్నికల్లో కష్టపడాల్సిన పరిస్థితి కూడా లేకుండా ఈజీగా గెలుస్తామని ధరణిరెడ్డి అన్నారు. తనకు అవకాశం వస్తే 2029లో ఎన్నికల్లో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అవుతా, లేకపోతే సామాన్య కార్యకర్తగా మీతో పాటు పనిచేస్తా అంటూ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి కుమారుడు ధరణిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ సంఘటన నిన్నటి రోజు మంత్రాలయం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వై బాలనాగిరెడ్డి నామినేషన్ దాఖలు చేసేందుకు వచ్చిన ర్యాలీలో ధరణిరెడ్డి మాట్లాడిన మాటలు ఇవి.
వేయడం జరుగుతుంది. దయచేసి అందరూ సహకరించి నిదానంగా తోసులాడకుండా అందరూ సహకరించాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నారు. వేయడం జరుగుతుంది. దయచేసి అందరూ సహకరించి నిదానంగా తోసులాడకుండా అందరూ సహకరించాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నారు.
Sir sir sir.
ఇవన్నీ ప్రజలకు తీసుకెళ్లి మనమంతా నాలుగవసారి మళ్ళీ వై బాలనాగిరెడ్డి అన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై జగన్, జై జై జగన్.
ఈసారి మాట్లాడుకోవడాలు లేవు, మీరు ఏమి కావాలంటే అవి చేసుకోండి. ప్రతి ఒక్క కార్యకర్త బాగుండాలి, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు బాగుండాలి. ఈసారి యువతకి పెద్దపీట వేస్తానని మంత్రాలయం సాక్షిగా మాటిస్తున్నాను. కాబట్టి మీరందరూ ఈసారి నాన్నని గెలిపించుకుంటే నెక్స్ట్ అన్నకి ఇంత కష్టపడాల్సిన పని ఉండదు మనకి. కాబట్టి మీకు ఒక్కసారి ప్రతి ఒక్క అక్కకి, చెల్లికి, తమ్మునికి, అన్నకి, అవ్వకి, తాతకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున 13వ తారీఖు మే 13వ తారీఖు మన ఫ్యాన్ గుర్తు కోటేసి అత్యంత మెజార్టీతో నా తండ్రి గారిని అయితేనేం, అదే మన బీసీ సోదరుడైన బివి రామాయణ గారిని అయితేనేం ఇద్దరికి 2 ఓట్లు వేసి గెలిపించాలని. అదే విధంగా మీకు ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా ముఖ్యమంత్రి అవుతారు. మరొకసారి 100 నుంచి 110 సీట్లు తప్పకుండా మనకు వస్తాయి.
తప్పకుండా మా తండ్రి గారు ఈసారైనా మినిస్టర్ కావాలని మీ ఆశీర్వాదంతో కోరుకుంటున్నాను. మరీ మరీ చెప్తున్నాను, మంత్రాలయంలో నిలబడి చెప్తున్నాను, పదే పదే చెప్తున్నాడు అనుకోవద్దండి. ఈసారి ప్రతి ఒక్కరికి కార్యకర్తకి న్యాయం చేస్తేనే నెక్స్ట్ నా తండ్రి నిలబడతాడు, లేకపోతే నా తండ్రి నిలబెట్టిన. సభాముఖంగా కార్యకర్త ఎంత బాధపడుతున్నాడో నాకు తెలుసు. కాబట్టి వాళ్ళకి న్యాయం చేస్తేనే ఏమి మీకు నెక్స్ట్ టైం నిలబడతాడు, లేకపోతే మా అన్ననే నిలబెడతాను. ఈరోజే చెప్తున్నాను నేను, మా తండ్రి మా పెద్ద ఎదురుగా కూడా కోరుకుంటున్నాను. కార్యకర్తలకి తప్పకుండా న్యాయం చేస్తేనే నిలబడాలి, లేకపోతే తప్పకుండా నా సోదరుని నిలబెట్టాలని సభాముఖంగా కోరుకుంటున్నాను. ఇది ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ జై సీతారాం రెడ్డి, జై బాలనాగిరెడ్డి, జై జగన్, జై జగదీష్ రెడ్డి.